హాయ్ అండి, welcome to avtrends. నేను మీ పద్మిని. వేడివేడిగా తమలపాకు పకోడీ చేసేస్తున్నాను. చూసారా ఎలా రెడీ అయిపోయా ఈ పకోడీ? ఏం లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఏంటంటే తమలపాకులు చిన్న చిన్నగా తరుక్కొని దాంట్లో ఉల్లిపాయలు పొడవుగా సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఒక కప్పు బేసన్లో ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్, దాంట్లోనే కరివేపాకు సన్నగా తరిగింది, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇది మన అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కచ్చపచ్చగా దంచిన ధనియాలు, తర్వాత వాము, హాఫ్ టేబుల్ టీ స్పూన్ కలుపుకున్నాక డీప్ ఫ్రై చేసుకుని తింటే ఈ వర్షాకాలంలో వేడివేడిగా, చూసారా, వేడివేడిగా తమలపాకు పకోడీ ready.
ఉప్పు, కారం Please subscribe to my channel avtrends.